వీళ్ళకి చెప్పొచ్చు, అంతమందినైనా కానండి మేము చదివిస్తాం, ఎందుకంటే వాళ్ళు పేదరికంలో ఉంటారు కదా. ఆ పేదరికాన్ని మనం మోసం చేయొచ్చు. ఆ పేదల్ని ఏం చెప్పినా వాళ్ళు నమ్ముతారు, డబ్బుకు ఆశపడతారు. ఆశ కాదు చంద్రబాబు నాయుడు గారు, అవసరం. ఈ పేద వర్గాలు వాళ్ళ బిడ్డల్ని చదివించుకోవాలనేది అది ఆశ కాదు, అది అవసరం. కాబట్టే నీ యొక్క మాయ మాటలకి కొంతమంది ఎక్కడైనా మోసపోయి ఉంటారేమో కానీ అందరూ కాదని చెప్పేసి చెప్తున్నా. ఆ కార్డులు తీసుకొని వచ్చి ఇంటింటికి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను, ఎంతమంది పిల్లలు పుడితే అంతమంది పిల్లల్ని చంద్రబాబు నాయుడు గారే చదివిస్తారంట. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా డబ్బులు ఇస్తా ఉంటే అవి కాకుండా పదివే పదమూడు వేల ఐదు వందలు కాకుండా అదనంగా ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మన ఊరికి మహిళలందరికీ కాకుండా పురుషులకు కూడా ఆయన బస్సు ఉచితంగా ఇస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఏ ఏంది అందరు అటు చూస్తున్నారు, చెప్పలేదు కదా అని. ఆయన చేస్తే నమ్ముతారు కానీ, ఆయన చేస్తే తింటారు కానీ మేము చేస్తే తినరా ఏంది? ఆయన చెప్తానే ఉన్నాడు. వేసాడు ఆడవాళ్ళకి మీకు బస్సు వేసాడమ్మా, వేసాడు కదా.
ఈ ఊరు బస్సు వస్తుంది.
ఆ ఇగో వీళ్ళు కూడా చెబుతున్నారు, వాళ్ళ ఊరికి మహిళలకు బస్సు వచ్చిందంట, ఆ బస్సు ఎక్కారంట. మరి మగవాళ్ళకి ఇలా మగవాళ్ళకి కూడా వేసాడు. ఈ ఊర్లో ఉన్న అసలు ఈ ఊర్లో చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చాడంట. అంటే ఎన్ని రకాలుగా మోసం చేశారో కార్డుల మీద రాసి, పవన్ కళ్యాణ్ ఒక పక్క సంతకం, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంతకం చేసి మన కార్డులు ఇచ్చారు. ఇంటింటికి తిరిగి ఇచ్చారా లేదా? బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్డులు ఇచ్చారా లేదా? ఇచ్చారు కదా. ఆ వాటిల్లో ఉంది. ఇక ఎన్ని మోసాలు ఉన్నాయో. యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తాను, ఆ పెన్షన్ ఎంత అంటే నాలుగు వేల రూపాయలు, నలభై ఎనిమిది వేల రూపాయలు రావాలి సంవత్సరానికి. ఇక్కడ ఈ గ్రామంలో ఉద్యోగం అనేటువంటి అవసరం లేకుండా అందరికీ ఉద్యోగాలు ఇస్తామన్నాడు. ఒకవేళ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల చొప్పున నెలకి ఇస్తానన్నారు. నెలకు మూడు వేలు అంటే ముప్పై ఆరు వేల రూపాయలు సంవత్సరానికి. మరి అమ్మా పదిహేను వందలు వస్తున్నాయా మీకు? నెలకు పదిహేను వందలు వస్తున్నాయా? ఎంత వయసు ఎంత మీకమ్మా?
మీకు పది పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయా? మిమ్మల్ని జుట్టు నరిసింది, పళ్ళు ఊడిపోతున్నాయి, పద్దెనిమిది సంవత్సరాలు నిండినాయా? అగో నేను చెప్తా, పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదిహేను వందలు ఇస్తానన్నాడు చంద్రబాబు నాయుడు గారు నెల నెల. అంటే మరి ఇచ్చానని కూడా చెప్పాడు. మీకు వయసు రాలేదా, ఆయనకు బుద్ధి లేదా, మీకు పద్దెనిమిది పదిహేను వందలు మిమ్మల్ని మోసం చేశాడా? మట్టి పని చేసిన డబ్బులే పెడట్లా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఊర్లో ఏ ఒక్క మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండలేదా, లేకపోతే నిండుండుంటే పదిహేను వందల చొప్పున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇస్తున్నారా? ఇచ్చేశానని చెప్పాడు. సూపర్ సిక్స్ ఇచ్చానన్నాడు, ఆడబిడ్డ నిధి ఇచ్చానన్నాడు. మరి ఈ ఊర్లో మహిళలందరూ మూకమ్మడిగా కట్టకట్టుకొని అబద్ధం ఆడుతున్నారా? నాకు ఈ రోజు తేలాల. నా నా పార్టీ నేను మాడిపోయిన మసాలా దోశ తింటా ఉంటే నన్ను ఇక్కడికి పిలిచారు, ఈ ఊరు రమ్మన్నారు. నాకు ఆ సంగతి చెప్తే కానీ నేను వెళ్ళను ఇక్కడ నుంచి. ఇవ్వలేదా? అదేందమ్మా మీకు పదిహేను వందల చొప్పున ఇచ్చానంటున్నాడు. ఏం చేస్తున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో పీ ఫోర్ అని పెట్టాడు. మనకేమో ఇంగ్లీష్ రాదయ్యా, ఈ పీ ఫోర్ ఏందో తెలీదు. సూపర్ సిక్స్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి పదిహేను వేలు, విద్యా దీవెన దానికి సంబంధించి ఇస్తారు, ఫీజులు ఇస్తారు, రైతు భరోసా ఇస్తారు. ఈ సూపర్ సిక్స్ అంటే అర్థం కాదు, ఈ పీ ఫోర్ అంటే అర్థం కాదు. పీ ఫోర్ లోనంట మిమ్మల్ని అందరినీ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క స్త్రీకి నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తానని చెప్పేసి చెప్పాడు. అది పీ ఫోర్ అనే వాళ్ళకి అప్పచెప్పాడంట. పీ ఫోర్ అంటే ఒక వ్యాపారస్తులను తీసుకొని వచ్చి, అమెరికాలో ఉన్న వాళ్ళను ఎక్కడ వాళ్ళను తీసుకొని వచ్చి వాళ్ళకి ఒప్ప చెప్తాడంట. వాళ్ళకి దత్తత తీసుకొని మన గ్రామంలో ఉండేటువంటి ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరికీ పదిహేను వందల చొప్పున ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తానంటున్నాడంట. నేను ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని, ఈ కూటమి నాయకులందరినీ అడుగుతా ఉన్నా, సిగ్గుండాలా? లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే బాకీ చేశారు, మీరు అప్పులు చేశారు. ఒక్క రూపాయి అయిన సంక్షేమ పథకానికి మీరు అందించారా? అరవై నాలుగు లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమ్మఒడిస్తే ఎనభై ఏడు వేల మందికి ఇస్తాను, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అమ్మఒడి అని చెప్పేసి చెప్పి యాభై వేల మందికి కూడా ఇవ్వాల.
ఉచిత బస్సు వేస్తానన్నావు, మోసం చేశావు. రైతు భరోసా ఇస్తానన్నావు, మోసం చేశావు. అన్ని వరుసను మోసం చేశాడు. ఆ మోసాలన్నీ కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మనల్ని ఎలా మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు గుండెల్లో పెట్టుకొని మనకి ఏ రకంగా సంక్షేమ పథకాలు అందించారు, మన పిల్లల్ని ఏ రకంగా ఇంగ్లీష్ మీడియం విద్య పెట్టి మంచి మంచి క్లాస్ రూములు ఇచ్చి నాడు నేడు స్కూల్స్ పెట్టి ఎంత బాగా చదివించారనేది చెప్పడానికి ఈ కార్యక్రమంకి మేము ఇక్కడికి రావడం జరిగింది. నేను చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ గుండెల మీద చేతులు వేసుకొని ఏ ఇంటికైనా వచ్చి నీకు రైతు ఈ ఇంటికి రైతు భరోసా ఇచ్చాం, ఈ ఇంటికి అమ్మఒడి ఇచ్చాం, ఈ ఇంటికి విద్యా దీవెన ఇచ్చాం, ఈ ఇంటికి అర్హత ఉంది కాబట్టి ఇతనికి స్థలం ఇచ్చాం, వీళ్ళకి ఆసరా డబ్బులు ఇచ్చాం, డ్వాక్రా డబ్బులు ఇచ్చాం, చేయూత ఇచ్చాం అని ఏ ఇంటికైనా వెళ్ళి చెప్పగలం మనం. మరి ఈ రోజు రమ్మనమనండి, కూటమి నాయకుల్ని రమ్మనమనండి, ఈ ఒక్క ఏ ఇంటికైనా వచ్చి ఈ సంక్షేమ పథకం మీ ఇంటికి ఇచ్చాము, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన చెప్పినటువంటి హామీల్ని మేము అమలుపరిచాము, సూపర్ సిక్స్ మీకు ఇచ్చామని చెప్పేసి చెప్పేటువంటి దమ్ముందా కూటమి నాయకులకని చెప్పేసి అడుగుతా ఉన్నా. నిన్న అచ్చెన్నాయుడు గారు చెప్పారు, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా నిజం చెప్పాడు. బాయ్ ఈ మాట వినండి. అచ్చెన్నాయుడు గారు ఏం చెప్పారంటే, అమ్మఒడికి అమరావతిని అమ్మేశారు, అమ్మఒడికి అమరావతిని అమ్మేశారు. ఎక్కడెక్కడ డబ్బులన్నీ తీసుకొని వెళ్ళి అమరావతిలో పెట్టుబడి పెట్టి అమ్మఒడికి అమ్మేశారు. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి పదిహేను వందల చొప్పున ఇవ్వాలంటే ఈ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని అమ్మాల్సిందే అని చెప్పేసి చెప్తున్నారు. ఎలా అమ్మాలో ఆలోచిస్తున్నారంట వాళ్ళంతా. ఒరే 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 చంద్రబాబు నాయుడు గారా, ఏందయ్యా ఇది? ఎన్నికలకు ముందేమో నువ్వే చెప్పావు సంపద సృష్టిస్తాను, మా ఇంట్లో నారావారి పల్లెలో డబ్బుల చెట్లు ఉన్నాయి, మేము వాటిని పండిస్తున్నాం, ఆ డబ్బులను కోసి మేము అందరికీ పంచుతాను, సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తులమ్మి సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఆస్తులమ్మి నీ కోటరీ సభ్యులకి, నీకు దగ్గరగా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఆస్తులమ్మి, ఆంధ్రప్రదేశ్ ఆస్తులమ్మి పంచుకుంటున్నారే కానీ సంక్షేమ పథకాలు ఎక్కడా ఇవ్వలేదని చెప్పేసి చెప్తా ఉన్నా.
మరి ఇన్ని రకాల మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా చెప్పడానికి వచ్చాం. అయ్యా, ఇక్కడ చదువుకున్నటువంటి విద్యావంతులు, ఈ యొక్క సెల్ ఫోన్ ఆపరేట్ చేసే వాళ్ళు ఈ గ్రామంలోకి వచ్చాం. ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది. ఈ క్యూఆర్ కోడ్ని మీ సెల్ ఫోన్లోకి తీసుకోగానే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో వస్తుంది. ఏమేమి మనల్ని మోసం చేశారో ఆ మేనిఫెస్టో వస్తుంది చంద్రబాబు నాయుడు గారి. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి బాండ్స్ వస్తాయి. మూడో బటన్ నొక్కగానే జగన్మోహన్ రెడ్డి గారు అర్ధ గంట మాట్లాడినటువంటి మీటింగ్ వస్తుంది. ఆ తర్వాత నాలుగో బటన్ నొక్కగానే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా ఏం హామీ ఇచ్చాడో ఇందులో ఉంటుంది.
ఈ రోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు, ఇంకా మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి మిమ్మల్ని ముందుకు తీసుకుపోతామని హామీ ఇస్తున్నా.
సౌండ్ పెట్టు.
ఈ రోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఆగిపోవు.
ఈ రోజు ఒకటే హామీ ఇస్తున్నాడంట, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఆగిపోవు, అంతకంటే మెరుగైన సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పేసి చెప్పాడు.
ఈ రోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా.
మరి మూడో బటన్ నొక్కగానే